Audio Jungle.
గారికి, వారి యొక్క డైరెక్టర్లకు సంవత్సరాలుగా ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఏదైతే అవినీతిమయం అయిపోయిందో ఆ బ్యాంకుని సరిచేస్తాం. ఖాతాదారులకి విశ్వాసం కోల్పోయిన వారికి విశ్వాసం కల్పిస్తాం. డిపాజిటర్లు ఏదైతే అభద్రతా భావంలో ఉన్నారో ఆ డిపాజిటర్స్ అందరికీ కూడా ధైర్యం నింపే కార్యక్రమం ఎన్డీఏ కూటమి ప్యానెల్ గా చల్లా శంకర్రావు గారు వాళ్ళ డైరెక్టర్లు తీసుకుంటారు. ఇక్కడ చాలా మంది సభ్యత్వం ఉన్నవారు ఉన్నారు. ఓటు అయిపోతే నాకేంటని మీరు అనుకోవచ్చు. మొన్న ఎన్నికల్లో కూడా ఓటు అయిపోతే నాకేంటని అనుకుంటే మరలా గాని వారు గాని వచ్చుంటే మనల్ని కూడా అమ్మేద్దరు. ప్రజలందరూ చైతన్యవంతులయ్యారు. మన ఆస్తి మన దగ్గర ఉండకూడదట డాక్యుమెంట్లు. అలాంటి చట్టాలు తెచ్చిన వారికి బుద్ధి చెప్పాలనుకున్నారు, జనాలు బుద్ధి చెప్పారు. అదే చైతన్యం రేపు ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంకులో కూడా కనబరచాలి. అదే ఆలోచనతో చెయ్యాలని మిమ్మల్ని అభ్యర్థించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇంటింటికి వెళ్దాం, వారి ఇళ్ళ దగ్గరికి వెళ్ళి అభ్యర్థిద్దాం. మరి ఈ కార్యక్రమం పెడుతున్నట్లు నాకు తెలీదు, పెడితే అయితే వద్దనే చెప్తాను. ఎందుకంటే వారికి నా గురించి తెలుసు. గత మాదిరిగా ఉన్న వారి మాదిరిగా అయితే మనకు పబ్లిసిటీ అవసరం లేదు. మనం జనాల దగ్గర ఉండే నాయకులు, మనకి జనాలకు కష్టాలు తీర్చగలిగే శక్తి ఉన్న నాయకులు. కానీ ఇది పెట్టినందుకు వచ్చిన కోపం వచ్చినా రవి గారికి ఎలా మెల్ట్ చేయాలో తెలుసు అందరినీ. వెంటనే నాకు నచ్చింది, జెండా మోసిన కార్యకర్తల్ని చూసుకునేవాడే నాయకుడు. ఆ జెండా మోసిన నాయ మా మా నాయకుల్ని, కష్టాల్లో ఉన్న మహిళల్ని ఆలోచించి వాళ్ళకి ఏదో ఒక రూపంలో సాయం చేయాలని ఒక ఆలోచన, గొప్పటి ఆలోచన. ఆ ఆలోచన మేము ఎప్పుడూ కూడా ప్రతిపాదిస్తుంటాను, ఎక్కడ ఏ సమావేశంలో అయినా. జెండా మోసిన వారు ఏ రోజు కూడా అయ్యో ఈ జెండా ఎందుకు మోస్తున్నారా మహాప్రభు అని అనుకోకూడదు. గర్వంగా నేను మోసిన జెండా నాకు అండగా ఉంది అని చెప్పగలిగిన రోజునే పార్టీలు బాగుంటాయి. రవి గారు చేసిన కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో మరలా అభ్యర్థిస్తా ఉన్నాం. వైసీపీ వారికి మనకి మధ్యన వ్యత్యాసం, మనం ప్రజలతో ఉండేవాళ్ళం. ప్రజలకి ఏ విధమైన ఆంతర్యం కల
మొ- మొదటిసారిగా ఇక్కడికి వచ్చినటువంటి ఆదిరెడ్డి వాసు గారికి మరి గతంలో కూడా మనం అనుకున్నాం సన్మానం చేయాలని, కానీ ఆయన అంగీకరించలేదు. మరి ఇప్పుడు ఈ రోజున ఆర్యాపురం బ్యాంకు ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. దాని గురించి మీతో మాట్లాడడానికి మా యొక్క ప్యానల్ని కోఆపరేట్ చేయమని మిమ్మల్ని అడగడానికి వాసు గారు మీ ముందుకు వస్తున్నారు. మరి ఈరోజు మొట్టమొదటిసారిగా ఆయన ఎమ్మెల్యే హోదాలో ఇక్కడికి వచ్చున్నారు కనుక సన్మానాలు అవి అంగీకరించలేదు. అందు గురించి దానిలో భాగంగా ట్రెండ్ మార్చాలనేటటువంటి ఉద్దేశంతో సేవా కార్యక్రమాలకు ప్రోత్సహించే విధంగా మరి మన వార్డులకు సంబంధించినటువంటి కొంతమందిని ఇక్కడ సెలెక్ట్ చేయడం జరిగింది. గోపాలకృష్ణ గారు, అంటే ఎవరెవరైనా
శ్రీ కర్ణ సత్యనారాయణ గారు, వారికి వెలగన బ్రదర్స్.
సత్యనారాయణ గారు ఇక్కడ సీనియర్ కార్యకర్తగా ఉన్నారు, పెద్ద ఆయన. మరి ఇటీవల ఆయన ఉంచాలనే ఉద్దేశంతో కరుణ్ సత్యనారాయణ గారు, వాసు గారు, చైర్మన్ గారి చేతుల మీదుగా వారికి ప్రభు గారు కూడా ఎదరికి రావాలి. అమ్మ సింహాలోకి ఈ అబ్బాయి చదువుతా ఉన్నాడు, అతను ప్రోత్సహించాలనేటటువంటి ఉద్దేశంతో.
తర్వాత దిరిశాల కృష్ణ,
దిరిశాల కృష్ణ గారు, ఈయన కూడా సీనియర్ మోస్ట్ కార్యకర్త, ఆయన కూడా ఆర్థికమైనటువంటి ఇబ్బందులతో ఉన్న సహాయం చేయడం జరుగుతూ ఉంది.
తర్వాత మనసా దుర్గాదేవి, మనసా దుర్గాదేవి.
మనసాదేవి కూడా దగ్గర కూడా, అలాగే సైతాన్ లక్ష్మి గారికి సంబంధించినటువంటి వాళ్ళు కూడా దగ్గరగా రండి. ఇంకో దురదృష్టకర సంగతి ఏంటంటే మనకి ఇక్కడ ఆర్పీగా పనిచేస్తున్నటువంటి పూర్ణ అనేటటువంటి ఆవిడకి నిన్నే ఆయన భర్త చనిపోవడం జరిగింది. వారికి కూడా వారి తరపున ఆర్పీలు వచ్చి తీసుకుంటా ఉన్నారు. అలాగే సిరి తరపున ఎవరున్నారు ఒకసారి రావాలి పైకి. సిరి తరపున బాబు, ఈ అమ్మాయి సిరి అమ్మ సైతాన్ లక్ష్మి ఎవరు రండి అమ్మ. అలాగే ఈవిడ భర్తకి డయాలసిస్ చేస్తా ఉన్నారు, వీరికి కూడా సహాయాన్ని అందించవలసిందిగా కోరుతా ఉన్నాం. చూద్దాం అమ్మా, చూద్దాం, ఇవన్నీ కూడా చేయిస్తాం మీకు త్వరలో, ఇవన్నీ కూడా చేస్తారు, మీకు అందరికీ అందుబాటులో ఉంటాం. అలాగే thank you. మరి ఈ సందర్భంగా
మొన్న ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లోనే టాప్ టెన్లో ఒకటిగా నెగ్గినటువంటి నా కుమారుడైనటువంటి ఆదిరెడ్డి వాసుకి నా.
అందరినీ కూడా అభ్యర్థిస్తూ అందరూ కూడా రావాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
ఒక్క నిమిషం సార్, దయచేసి చిన్న అవకాశం ఇవ్వాలి, ఇబ్బంది పెట్టాం మిమ్మల్ని, మా ఆడపడుచులందరూ కూడా.
గట్టిగా గట్టిగా గట్టిగా
ఎలక్షన్లో వాసు గారి కోసం కష్టపడినటువంటి మహిళా మీరంతా కూడా చాలా కష్టపడ్డారు. ఆయన కోసం మంచి మెజారిటీని ఇచ్చారు. ఇక్కడ ఎండనక వాననక రాత్రనక పగలనక మీరంతా కూడా మాతో కలిసి కృషి చేసిన వల్లనే ఎంత మెజారిటీని ఇక్కడ ఈ వార్డులో మేము సాధించగలిగాం. గతంలో మరి ఎనిమిది వందల మెజారిటీ ఉంటే ఇక్కడ రెండు వేల పైచీలకు మెజారిటీ ఇచ్చారు. మీకు అందరికీ కృతజ్ఞతలు. దయచేసి అందరూ.
చేద్దాం, బాగుంటాయి షార్ట్లు. చాలే, ఆగు ఆగిపో ఆగిపో.